హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to channel. ఈరోజు రెసిపీ వచ్చేసి సొరకాయ కర్రీ. మనం సొరకాయ కర్రీ ఎప్పుడు చేసినా సరే పచ్చిమిర్చి వేసి ఒకేలా చేస్తుంటాం కదా, ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా చేసిన ఈ సొరకాయ కర్రీతో చపాతీ కానీ పూరి కానీ తిన్నారంటే అస్సలు మర్చిపోరు. మనం పూరీలోకి ఎక్కువ శాతం ఆలు చేస్తుంటాం కదా, ఒక్కసారి సొరకాయని ఇలా ట్రై చేశారంటే ఎప్పుడు ఇదే చేస్తారు. ముందుగా ప్రాసెస్ని స్కిప్ చేయకుండా చూసేయండి. స్టవ్ పైకి కుక్కర్ బౌల్ని పెట్టుకొని ఇందులోకి నెయ్యిని రెండు స్పూన్ల దాకా యాడ్ చేసుకోవాలి. నెయ్యి వేడయ్యాక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఒక పెద్ద సైజ్ ఉల్లిపాయను తీసుకొని ఇలా ముక్కలు కట్ చేసి యాడ్ చేసుకోవాలి. మూడు మీడియం సైజ్ టమాటాలను కూడా ముక్కలు కట్ చేసి యాడ్ చేసుకొని సొరకాయ ముక్కలని ఈ సైజులో ఉండేలాగా కట్ చేసుకోవాలి. లోపల సీడ్స్ ముదిరినట్లయితే తీసేయాలి, లేదు అంటే డైరెక్ట్ సీడ్స్తో సహా వేసినా బాగుంటుంది. ఇలా కట్ చేసిన సొరకాయ ముక్కలు కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ, టమాటా, సొరకాయ ముక్కలన్నీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక రెండు పచ్చిమిర్చి, హాఫ్ టీ స్పూన్ అంత పసుపు, ఉప్పు, కారం మీరు తినే రుచిని బట్టి యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర కొద్దిగా యాడ్ చేసుకొని ఈ ఉప్పు, కారం, కొత్తిమీర అంతా ఈ ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్నాక మరొకసారి కలుపుకొని మూత పెట్టి త్రీ విజిల్స్ హై ఫ్లేమ్లో వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. త్రీ విజిల్స్ హై ఫ్లేమ్లో వచ్చి లోపల స్టీమ్ అంతా పోయాక మూత తీసి ఆలు స్మాషర్ ఉంటుంది కదా, ఈ స్మాషర్తో ఈ సొరకాయ ముక్కలన్నీ ఇలా స్మాష్ చేసుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా ఉండాలి. ఈ స్టేజ్లోనే ఒకసారి టేస్ట్ చేసుకున్నారంటే సాల్ట్ ఏమైనా పడితే యాడ్ చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ దాకా గరం మసాలా యాడ్ చేసుకొని ఈ గరం మసాలా సాల్ట్ అంతా ఈ కర్రీలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. అంతే అండి, సొరకాయ కర్రీ రెడీ అయిపోయినట్లే. మనం ఎప్పుడు సొరకాయ కర్రీ చేయాలన్నా సరే పచ్చిమిర్చి కోసం చూస్తుంటాం కదా, పచ్చిమిర్చి లేకపోయినా సరే ఇలా ట్రై చేయండి. ప్రాసెస్ ఎంత సింపుల్గా ఉంది చూసారు కదా, రుచి మాత్రం సూపర్గా ఉంటుంది. ఈసారి పూరి చపాతీలోకి ఈ సొరకాయ కర్రీని ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళందరూ ఇష్టంగా తింటారు. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.